ఫ్రెండ్స్, తెలంగాణలో అయితే మనకు భారీ వర్షాలు పడుతున్నాయి. మన ఇక్కడ జగిత్యాల దగ్గరలోని గుల్లపేట గ్రామం నుంచి అయితే ఈ వాగైతే పారుతుంది మొత్తం అయితే మనకు చూడొచ్చు. ఇంకా 6 రోజులు కూడా భారీ వర్షాలు ఉన్నాయని అంటుర్రు ఆల్రెడీ. మొత్తం అయితే పారుతున్నాయి చూడండి. మొత్తం అయితే గన్లు అయితే బాగా పడుతున్నాయి. ఆ పొలాలకి అయితే మొత్తం గన్లు కోసుకుని అయితే పోతున్నాయి వాటర్ అయితే. చూడొచ్చు, ఇక్కడ పొలాలు వేసిన దాంట్లోకి వెళ్ళి నీళ్ళు కూడా పారుతున్నాయి మొత్తం అయితే.